నమస్తే అండి, అందరూ బాగున్నారా? ఈ వీడియోలో మనం చూస్తున్నది వచ్చేసి పుల్లైస్ అండి. ఈ పుల్లైస్ని ఒకసారి వీడియో అప్లోడ్ చేశాను, కానీ ఇంకా పుల్లైస్తో పాటు చాలా మెమొరీస్ని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు చూపిస్తున్నది వచ్చేసి బెల్లం చెరుకు. చాలామందికి బెల్లం చెరుకు అంటే వైట్గానే ఉంటుంది అని అనుకుంటున్నారు, కానీ నిజమైనటువంటి బెల్లం చెరుకు ఈ కలర్లోనే ఉంటుందండి. ఇలా ఆపోజిట్ వేలో మనం తినాలి, బాగా స్వీట్గా అనిపిస్తుంది. దీంతోనే బెల్లాన్ని తయారు చేస్తారు. మనం తాగేటటువంటి షుగర్ కేన్ అంటాం కదా, అదేంటంటే చక్కెరది, చక్కెర తయారు చేసే దాంతో మనం చెరుకు రసం తాగుతామన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఈత పళ్ళు. అవి ఎవరికీ తెలీదు, అంటే ఇప్పుడున్న జనరేషన్లో ఈత పళ్ళు అంటే ఏవో ట్రైన్స్లోనో బస్సుల్లోనో అమ్ముతారు, కొనుక్కుంటామనే తెలుస్తుంది. ఇవైతే జానకాయలు కొండకు వెళ్తేనే తెలుస్తుంది. ఇప్పుడున్న పిల్లలు కొండకు వెళ్ళి టైం స్పెండ్ చేసి ఆటలాడే పిల్లలైతే ఎవరు లేరు నాకు తెలిసినంత వరకు. మ్యాక్సిమం వాళ్ళకి మొబైల్ ఇచ్చేస్తే చాలు, ప్రపంచాన్ని జయించినట్టు ఫీల్ అవుతారు వాళ్ళు. ఇప్పుడు తల్లిదండ్రులు కూడా అలాగే అలవాటు చేస్తున్నారు. అన్నం తినలేదా మొబైల్ ఇస్తున్నారు, స్నానం చేయట్లేదా మొబైల్ ఇస్తున్నారు, అలా అన్నిటికీ మొబైల్తో లింక్ చేస్తున్నారు. అందుకే ఈ వయసులోనే వాళ్ళు మొబైల్కి బాగా ఎడిక్ట్ అయిపోతున్నారు. ఇది నిజం అనిపిస్తే కామెంట్ చేయండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఈత పళ్ళు ఇందాక చెప్పాం కదండి, పామ్ సీడ్స్ అని అంటారనుకుంటా, మేబీ, నాకు బాగా తెలీదు. అలాగే ఇంకా కొన్ని పళ్ళు ఉన్నాయండి. ఈత పళ్ళుతో పాటు తాటి ముంజల సీజన్ కూడా సమ్మర్లోనే ఉంటుంది. కలే పండ్లు ఉంటాయండి కొండన. ఆ కలే పండ్లకి ముళ్ళు, ఆ కలే పండ్ల చెట్లకి ముళ్ళు ఉంటాయి, అవి కోసుకోవడానికి కొంచెం ఇబ్బంది. ఈ జానకాయ చెట్లకైతే ముళ్ళు ఉండవు. నాకు తెలిసినంత వరకు కలే పండ్ల చెట్లు, జాన చెట్లు, బలిజకాయలు ఇవన్నీ మేమైతే కొండకెళ్ళే కోసుకునే వాళ్ళమండి. కొండన చాలా మంచి వాతావరణం ఉంటుందండి. మనం బాగా అబ్జర్వ్ చేసినట్లయితే విరజాజి పూలు ఉంటాయి కొండన, వాటిని కొండజాజులు అని పిలుస్తాం మేము. అవి వాటర్ లేకుండానే పూస్తాయి, చాలా చిన్నగా అనిపిస్తాయి కానీ పువ్వులు మంచి స్మెల్ వస్తాయండి. వాటిని కొన్ని తీసుకొచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటే ఇల్లంతా సువాసనే వస్తుంది. మీకు ఎవరికైనా ఆ పువ్వులు తెలుసుంటే కామెంట్ చేయండి. Thank you.